జగనన్నంటే పంకపాటోలకు ఎంత పాయిరముల్లా, అన్న ఒక్క మాట గిట్ల చెప్పిండో లేదో గట్ల ఎంబటే చేసిర్రు. తిరుపతి పోదామనుకుని జగనన్న వెనకడిగేసిండు కదా డిక్లరేషన్ పంచాయత్ తోటి. పోవుడాగచ్చేమో గాని పూజలైతే ఆగాయి అని రాష్ట్రమంతా పంకపాటోలను పూజలు చేయమని చెప్పిండు నిన్న. గా మాట మీద ఇయ్యాల ఏపీలా ఏ గుల్లె చూసినా పంకపాటోలేగా అనచ్చిర్రు. ఎంకన్న లడ్డు కల్తీ అయిందని కూటమి సర్కారోళ్ళు కాలే అని పంకపాటోళ్ళ నడుమ పెద్ద పంచాదైతుంటే నడిమిట్లకు డిక్లరేషన్ పంచాదచ్చి పడ్డది. జగనన్న తిరుపతి గుడికి పోదామంటే డిక్లరేషన్ ఇచ్చినాకనే పోవాలే అని కూటమి సర్కారోళ్ళు అనుడుతోటి ఇంకా పెద్దగైంది లడ్డు పంచాది. ఇక లడ్డూతోటి రాజకీయాలు చేస్తున్న బాబు సార్ మీద కోపాన్ని రాష్ట్రం మీద చూపెట్టద్దని రాష్ట్రంలో గుల్లెకోయి పూజలు చేసిండ్రు పంకపాటోళ్ళు. గుంటూరు, విజయవాడ, శ్రీకాకుళం, ఒంగోలు, తిరుపతి అని గిట్ల ఈ ఊరు ఆ ఊరు అని తేడా లేకుండా ఏ గుల్లె చూసినా పంకపాటి లీడర్ల పూజలతోటి మస్తుగా బిజీ బిజీగా కానొచ్చినాయి ఏపీలున్న గుడులన్నీ. ఇక పూజలైపోయినాక మైకుల ముంగట మాట్లాడిర్రు పంకపాటి లీడర్లు. గప్పట్ల జగనన్న పాదయాత్ర టైంలో ఎంకన్న కొండెక్కినప్పుడు మీరే సీఎంగున్నారు కదా, మరి గప్పుడెందుకు డిక్లరేషన్ అనలే అని బాబుసార్ మీద గరమైండు అంబటి రాంబాబన్న.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాలినడకన కొండ మీదకు వెళ్ళి దర్శించుకున్నప్పుడు, ఏమండి చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజున ఈ మాట మీరు అడగలేదే, ఆ రోజున డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని మీరు మాట్లాడలేదే.
ఇయాల పోవుడాగిందేమో గాని ఏదో నాడు ఖచ్చితంగా జగనన్న తిరుపతి కొండెక్కే తీరుతాడు, ఎవలాప్తరో చూత్తాం అని ఫైర్ is the fire అయిండు గుడివాడ అమర్నాథ్ అన్న.
ఈ రోజు వాయిదా పడొచ్చేమో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి దానికి వెళ్తారు. ఎవరు ఆపుతారో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
తిరుపతిలో ఎన్నడు గిసుంటి పరిస్థితి లేనేలేదు, గిదంతా బాబుసారు కావాలనే చేస్తున్నాడు అని గరమైండు పేర్ని నాని సారు.
జగన్మోహన్ రెడ్డి గారు స్వామివారి దర్శనానికి వెళ్తానంటే ఏం పూజ చేసుకుంటాకో లేకపోతే వేరే రకంగా కూడా కాదు కదా, కేవలం దర్శనం చేసుకుంటాకి వెళ్తానంటే వెంటనే ఫ్లెక్సీలు పెట్టిస్తావా? తిరుమలలో ఎప్పుడన్నా నువ్వు అక్కడే పుట్టానంటున్నావు కదా, ఎప్పుడన్నా తిరుమలలో అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వండి అని చెప్పని ఎప్పుడన్నా బోర్డు కడతం చూసారా?
ఇక జగనన్ననే అసలైన భక్తుడని గిట్ల మాట్లాడుకొచ్చింది రోజక్క.
ఈరోజు కుల రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడమే కాకుండా మత రాజకీయాలు కూడా మీరు ఎలా చేస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో దర్శనం చేసుకోలేము కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆ తిరుమల ట్రిప్ ని క్యాన్సిల్ చేసి తన అభిప్రాయాల్ని ప్రెస్ ద్వారా ప్రజలకి తెలియజేయడం జరిగింది. సో నిజమైన భక్తుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక మరి గీ పూజలతోటే సరిపెడతారో లేకపోతే ఇంకా ముంగట ముంగట ఏరే ఆలోచనలేమన్నా చేస్తారో చూడాలే గాని కూటమి సర్కారు పంకపాటి రాజకీయాల నడుమ ఏడు కొండల ఎంకన్న నలిగిపోతున్నాడు కదా అని రంది పడుతున్నారు భక్తులు.